హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే నేను ట్రావెల్ చేస్తున్నాను. సో ఎక్కడికి అనేసి నేనండి ఒక సర్ప్రైజు. సో నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. It's been like 4 months అయిపోయింది, ఎక్కడ బయట వెళ్ళలేదు, కంప్లీట్గా పనుల్లో బిజీ అయిపోయాము కాబట్టి ఎక్కడ వెళ్ళటం అయితే కుదరలేదు. ఇప్పుడు అనుకోకుండా లైక్ లాస్ట్ మినిట్ ప్లాన్ అనమాట. మా చెల్లి, చెల్లి హస్బెండ్, అమ్మ అందరూ వెళ్తున్నాం అనమాట. సో వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు, పోయి చేరినారు, అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నారు అందరూ. మేము ఈరోజు ఆఫీస్ ముగించుకొని ఆఫీస్ నుంచి అలాగేనే ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత బయలుదేరాము. ఆల్మోస్ట్ 2:30 అలా అయిపోయింది. నా ఫేస్ అయితే బాగా డల్ అయిపోయింది, నిద్ర తక్కువ అయిందనమాట. అండ్ ఈ ఎండలకైతే నాకు కొంచెం సమ్మర్ వచ్చింది అంటే అంత నార్మల్గా అయితే ఉండలేకపోతాను, because of నా బాడీ నేచర్ అలా ఉందన్నమాట. నాకు ఎక్కువ ఎండలంటే అంతగా సెట్ అవ్వదు, ఫేస్ అంతా డల్ అయిపోతుంది. And at the same time నేను ట్రావెలింగ్లోనే ఏమీ ఫేస్కి అంత మేకప్ అయితే వేసుకోను, because already నాది oily skin. At the same time skin కూడా మనకు ఎండకు బాగా అబ్జర్వ్ అయ్యి స్కిన్ అయితే స్పాయిల్ అవుతుంది. ఇక్కడ చూసారంటే నాకు ఆల్రెడీ పెద్ద పెద్ద పింపుల్స్ అంతా వచ్చేసింది. అండ్ it will reduce. కొంచెం నీళ్ళ మజ్జిగ అవన్నీ ఎళనీరు అవన్నీ తీసుకుంటే అయితే తగ్గిపోతుంది, కొబ్బరి నీళ్ళు తీసుకుంటే. కాబట్టి దాన్ని తీసుకుందాం అనేసి నేను ఇచ్చేసుకున్నాను. అండ్ ఈవెన్ నాకు వెంట్రుకలు వదిలితే కూడా అంతే, ఎక్కువ వేడి ఉండేటప్పుడు బాగా చెమటలు చిన్న చిన్నగా ర్యాషెస్ వచ్చేసింది మెడ దగ్గర అంతా. కాబట్టి జస్ట్ ఇలా బన్ లాగా పెట్టుకున్నాను. అండ్ ఇంకా సరేలే ఇంకా టీ షర్ట్స్ అయితే ఆరాంగా ఉంటుంది, మెత్తగా బనియన్ క్లాత్ అనేసి ఒక టీ షర్ట్ వేసుకున్నా. నా ట్రావెలింగ్ అయితే సింపుల్గా ఉంటుంది. నాకు ఎప్పుడు all the time with makeup అయితే నాకు కొంచెం అంతగా కంఫర్టబుల్గా అనిపించదు. ఎలా అంటే మనం ఎంత న్యాచురల్ మంచి కాస్ట్లీ ప్రోడక్ట్స్ తీసుకున్నా కూడా ఎవ్రీ టైం అనేది మేకప్ అంత సూటబుల్ అయితే రికమెండ్ అయితే నేను చేయను. ఆల్ the time వేసుకోవటం అనేది whenever it is necessary we can put, but ఇప్పుడు ట్రావెలింగ్లో అయితే అవసరం ఏమి ఉంది. And at the same time నేను వీడియో చేసి నేను బై the time ఊరికి వెళ్ళేటప్పుడు నైట్ అయిపోతుంది అనమాట, 10 o'clock అలాగా. సో కాబట్టి ఇంకా నేను అనుకున్నాను ఏమొద్దు లైక్ న్యాచురల్గా ఇలాగే ఉండి. ఆఫీస్కు అంతే, నేను ఎవ్రీ టైము లిప్స్టిక్ వేసుకోవటము అండ్ ఎవ్రీ టైం మేకప్ వేసుకోవటం అయితే నేను చాలా అవాయిడ్ చేస్తాను, ఎక్కువగా అయితే వేసుకోను. నాకు న్యాచురల్గా ఉండటం అనేది చాలా ఇష్టం అవుతుంది అండ్ కంఫర్టబుల్గాను ఉంటుంది. అండ్ నా స్కిన్ సెన్సిటివ్ స్కిన్ కాబట్టి నాకు పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ అండ్ ప్రోడక్ట్ సెట్ అవ్వకపోతే ఇది అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటుంది. అలాగే నేను వాడను అని అయితే చెప్పట్లేదు, వాడతాను, బట్ కొంచెం తక్కువ అనమాట కంపేర్ టు Like compare to others నేను కొంచెం తక్కువగానే వాడతానమాట. సో ఇంకా ఇక్కడైతే ఇంకా ఎండలు ఎక్కువ. మా అక్క వాళ్ళ ఊర్లో నేను సమ్మర్లో అయితే అస్సలు ఇక్కడికి రాను, but there is no option, అందరూ చేరుతున్నాం కాబట్టి వెళ్ళాలి. And at the same time అక్క లాస్ట్ సమ్మర్ హాలిడేస్కి అక్క పాప వచ్చినారు, అప్పుడు చూసింది. ఇప్పుడు దాకా నేను వాళ్ళని చూడలే లేదు, డైరెక్ట్గా వీడియో కాల్లోనే చూసింది. మా పాప అయితే అడుగుతూనే ఉంటుంది, అమ్మ అప్పుడప్పుడు వచ్చిపోతారు. తను 5 years అనమాట అక్క కూతురుకు. కాబట్టి ఇంకా వెళ్దాము అనేసి నేను తనతో టైం స్పెండ్ చేయటం అంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ చాలా క్యూట్గా మాట్లాడుతుంది అనమాట. She will show so much of love and affection towards పిన్నీలో and బాబాయిలో అంతే ఇష్టం అనమాట. సో కాబట్టి ఈరోజైతే వెళ్తున్నాము. అండ్ లిటరలీ మా అక్కకు మేము వస్తున్నాము అని ఏమైనా చెప్పేసినామంటే 1000 టైమ్స్ అడుగుతుందంట, ఇంకెక్కడ వస్తున్నారు, ఇంకెంతసేపు అవుతుంది అనేసి. మా అక్క ఎప్పుడూ చెప్తుంది, ప్లీజ్ దయచేసి చెప్పకండి, నా తల తినేస్తుంది అనేసి. So that is how kids are. And వాళ్ళ ప్రేమ అనేది చాలా, ఏం చెప్పేది, ఒక చిన్నపిల్లలు చూపించే లవ్ అండ్ అఫెక్షన్ ఉంది కదా, అది చాలా ప్యూర్ అనమాట, చాలా బాగుంటుంది. And you feel very much relaxed when they are talking. నాకు తన వీడియోస్, మా అక్క అయితే అన్ని వీడియోస్ చేసి పంపిస్తుంది కొన్నంతను, అవి చూసినప్పుడు అయితే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అండ్ తను ఇంకా చిన్నపిల్ల ఉన్నప్పుడు లైక్ 2-3 years ఉన్నప్పుడు అంతా పంపిస్తూ ఉండేది, అయితే అవి ఇంకా బాగుండేది. సో అన్నీ నా దగ్గర పెట్టుకున్నా, ఎప్పుడైనా నేను ఫ్రీగా ఉన్నప్పుడైతే వింటాను, విన్నప్పుడైతే చాలా ఒక మంచి Happiness అయితే ఇస్తుంది.
సో టువర్డ్స్ సర్జాపూర్ వెళ్ళేటప్పుడు అత్తిబెల్లే సైడ్ వస్తుంది కదా, అటు సైడ్ అయితే మనకు చాలా బాగుండే నర్సరీస్ ఉంది. ఇక్కడ చూసారంటే ప్లాంటర్స్ది స్టాండ్స్ వస్తాయి కదా, అలాంటివి కూడా అంతే చాలా ఉన్నాయి ఇక్కడ. ఒకటి రెండు కదా, పెద్ద పెద్ద నర్సరీస్. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఈ స్టాండ్స్ అయితే. నేను డైరెక్ట్గా పోయి కూడా చూశాను, ఇప్పుడు కాదు బట్ కొన్ని రోజుల ముందు నేను చూశాను. బట్ మా ఇంట్లో స్పేస్ లేదు కాబట్టి బాల్కనీలో కానీ ఎక్కడ నేను కాబట్టి కొనలేదు. అండ్ రీజనబుల్ ప్రైజే 1200 2000 అలా ఉంది. ఆన్లైన్ కింద బాగుంది యాక్చువల్లీ క్వాలిటీ చూస్తే. అండ్ ప్లాంట్స్ కూడా అంతే మంచి reasonable price. And 4 to 5 nurseries ఉన్నాయి పెద్ద పెద్దవి. ఇక్కడైతే చాలా ప్లాంట్స్ కొన్నాను నేను, because మేము ఇక్కడే ఉంటాము కాబట్టి టువర్డ్స్ మరతలి సైడ్ వస్తుంది, వర్తూర్ సైడ్ మాకు ఈజీ అవుతుంది అనేసి ఇక్కడే వచ్చి కొంటాము. బట్ ఆ ప్లాంట్స్ అయితే చాలా కొన్ని రోజుల ముందే కొన్నాను, ఇప్పటి కొనిండేవి అయితే కాదు. చాలా బాగుంది అయితే. ఇక్కడ చూసారంటే మీరు different wide variety collections of stand.
ఇక్కడ కంప్లీట్గా మనకు కొండలు అయితే చాలా బాగా కనిపిస్తుంది. నాకు బెంగళూరు టు కోయంబత్తూర్ రోడ్స్ అయితే సూపర్గా ఉన్నాయి, ట్రావెలింగ్ అస్సలు తెలిసేలేదు. కంప్లీట్లీ హైవే రోడ్స్ చూడండి ఎంత బాగుంది. మాకు ఆల్మోస్ట్ సిటీ ఆఫ్ కోయంబత్తూర్ పోయే వరకు ఇలాగే ఉంటుంది రోడ్స్ అన్నమాట, మస్తుగా ఉంటుంది. అండ్ మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ టిఫిన్ వన్ టైం ఇంట్లో తిన్నామంటే వన్ టైం ఇక్కడ బయట ఇడ్లీ అయితే సూపర్గా ఉంటుంది. లైక్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడాను ఇక్కడ ఆల్మోస్ట్ వాళ్ళు బ్రేక్ఫాస్టే తింటారు కాబట్టి ఇడ్లీ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఈవినింగ్ ఈరోజు కూడా ఆఫీస్లో లంచ్ చేసుకొని బయలుదేరాం కాబట్టి నైట్ డిన్నర్ ఇంకా బయటే చేసేస్తాము. ఎందుకంటే ఇంటికి పోయేటప్పుడు చాలా లేట్ అయిపోతుంది. ఆ టైం వరకు ఎందుకు వెయిట్ చేయటము. అండ్ మా డిన్నర్ కూడా యూజువల్లీ 8 లోపలే ఉంటుంది కాబట్టి తినేస్తాము అనేసి అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసాము, మీరైతే కంప్లీట్ చేసేయండి డిన్నర్ అనేసి. సో వాళ్ళు తినేసి ఉంటారు, రెస్ట్ చేసుకుంటే మీన్ వైల్ మేము వెళ్ళిపోతే సరిగ్గా ఉంటుంది అనేసి. నేను చెప్పాను కదా ఇక్కడ హ్యూమిడ్ అయితే చాలా ఉంటుంది. అండ్ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఊటీ అయితే exactly 30 kilometers. And Isha foundation అని ఉంది కదా, అది కూడా 18 కిలోమీటర్స్. అండ్ నేను చాలా మాటలు అక్కడ వెళ్ళాను, బట్ అప్పటికి నేనైతే యూట్యూబ్ అయితే పెట్టి లేదు. ఈ టైం మేము వెళ్ళినప్పుడైతే నేను ఖచ్చితంగా ఈషా ఫౌండేషన్ తర్వాత ఇంకా ఊటీకి వెళ్తే అయితే నేను వీడియోస్ అయితే ఖచ్చితంగా తీస్తాను. టెంపుల్స్ అయితే ఆసమ్గా ఉంటుంది ఇక్కడ. షాపింగ్ కూడా అంతే, కాటన్ చీరలు అవి అవన్నీ నేను వచ్చేటప్పుడు కూడా చూస్తాము. ఈ రోడ్లో వచ్చేటప్పుడు మనకు టెక్స్మార్ట్ అని మ్యానుఫ్యాక్చరింగ్ ఇది ఉంటుంది కదా వీవర్స్ది, అదొకటి ఉందన్నమాట. అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను if time permits. చూడాలి మా ప్లాన్, రిటర్నింగ్ ప్లాన్ ఏ టైంలో ఉంటుందని. చాలా లేట్ ఈవినింగ్స్ అయితే అక్కడ పోవటం అయితే కుదరదు. It should be like before 5 o'clock in the evening అలా ఉంది అంటే ట్రై చేస్తాం అనుకుంటున్నాను.
సో ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర మనీ ప్లాంట్ చాలా బాగా పెరిగింది. ఇక్కడైతే ప్లాంట్స్ మన్ను చాలా బాగుంటుంది, దానివల్ల వీళ్ళకు ప్లాంట్స్ అయితే బాగా గ్రో అవుతుంది. కరివేపాకు చెట్టు, తర్వాత తమలపాకు, తులసి చెట్టు కూడా పెద్దగా వచ్చింది. ఇక్కడ చూసారంటే ఇంకా బాగా అల్లుకునేది, అది మార్చింది అనుకుంటాను మా అక్క. తర్వాత పెట్టిండేది తమలపాకులు బాగున్నాయి ఇక్కడ గార్డెన్ అయితే. సో మా పాప. సో మేము నైట్ రీచ్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ 11 అయిపోయింది కాబట్టి నేను నైట్ ఇది వీడియో తీయలేకపోయాను, నేను ఫుల్ టైర్డ్ అయిపోయింటే. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అంతా అయిన తర్వాత మా పాప అయితే బయట వెళ్దాం రండి రండి అని నన్ను మా ఆయన్ని పిలుస్తుంది. అండ్ ఇక్కడ చూసారంటే ఇది ఎదురింటి ఆంటీ వాళ్ళ ఇంటి గార్డెన్, సూపర్గా ఉంటుంది ఇక్కడ కూడా. ఇక్కడ కనిపిస్తుండే హౌస్ వచ్చేసి మా అక్క వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ ముందర చెట్లంతా బాగా వచ్చేసింది కాబట్టి అంతగా కనిపించదు. సో మా అక్క పాప అడుగుతుందనమాట, ఏం వీడియో తీస్తున్నారా అనేసి. నేను తనకు తెలుసు మేము వీడియో తీస్తాము అనేసి. మా అక్క వాళ్ళు వచ్చేసి కేరళ బార్డర్ పాలక్కాడ్ సైడ్ వస్తుంది వాళ్ళు ఉండే ప్లేస్. చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూసారంటే చాలా అవుట్స్కర్ట్స్ సూపర్గా ఉంటుంది. కొండలు ఇవి. ఇక్కడికి వచ్చామంటే నిజంగా మంచి రిసార్ట్కి వచ్చినట్లు ఉంటుంది. అసలు మనుషులు ఎక్కువగా. ఇంకా మీకు ఇది ఇక్కడ చూసారండి చూడండి, ఒక్క ఇల్లు కూడా ఇటు పక్కన లేదు. ఇక్కడ ఒక్కొక్క ఇల్లు ఉంటుంది అంతే, అటు పక్కన పర్లేదు. బట్ మా అక్క వాళ్ళు ఉండే సైడ్ అయితే చాలా తక్కువ. ఇదంతా వాక్ చేయడానికైతే చాలా బాగుంటుంది, నాకు చాలా చాలా ఇష్టము. అండ్ సరే మేమనేసి మా చెల్లెలు మా అక్క కూతురు నేను వచ్చామన్నమాట.
అయిందిపా. జంప్.
ఇక్కడ అందరూ జంప్ చేస్తాము అనేసి నేను ఒక గేమ్ కాబట్టి తనతో పాటు మేము చిన్నపిల్లలు అయిపోయాము.
ఇంకొంచెం బాగా. చాలు. ఇంకో మాట.
After such long time, 10 months అయిపోయింది నేను తనని చూసి.
3 2 jump.
కాబట్టి ఇప్పుడైతే ఇంకా ముందైతే కొంచెం మాటలు అయితే అంతగా తిరిగేది కాదు, ఇప్పుడైతే బాగా మాట్లాడుతుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాము మేము తనతో. తను వస్తుంది బెంగళూరుకి సమ్మర్ హాలిడేస్లో. తర్వాత సైకిల్ తీసుకొచ్చిందనమాట. బట్ చాలా చాలా ఎండలు అండ్ హ్యూమిడ్. నాకైతే తెచ్చిన బట్టలు ఏది వేసుకోలేదు. సరే మా అక్క డ్రెస్ అయితే నాకు లూజ్గా ఉంటుంది అని ఇంకా ఏదో ఒక డ్రెస్ వేసుకునేలాగా అయిపోయింది. అండ్ ప్రతిసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇలాగే ఉంటుంది, చాలా వేడి, అన్నీ ప్యాక్ చేసుకొని వస్తున్నా బట్ ఏది వేసుకోలేము, అలాంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ చూడండి ఫుల్ కంప్లీట్గా ఖాళీ ప్లేసు. చెట్లు అయితే అంతగా ఏం లేదు, అక్కడక్కడ ఉన్నాయంతే. బట్ ఏమంటే ఎంటీ ప్లేస్ ఉందన్నమాట. బట్ ఇవన్నీ వచ్చేసి it belongs to some వేరే ఎవరికో చేరిన జాగాలే. బట్ వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి అమ్మి అలా ఇక్కడ చూసారంటే కొండలు, సో అలా వచ్చి ఆక్యుపెన్సీ చేస్తే మాత్రమే ఇళ్ళు వస్తాయి అనుకుంటాను. మాకు బెంగళూరులో ఆ ట్రాఫిక్ ఇవి చూసి ఇలా చూస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు బెంగళూరుకి వాపస్ రావాలా అని కూడా అనిపించదు.
బోలో శుభ శామ్ హరే కృష్ణ హరే రామ్.
హరే కృష్ణ హరే రామ్.
వీళ్ళు రానండి వీళ్ళు అక్కడి నుంచి.
మందాకిని
నా.
మా అవన్నీ ముట్టకు రా ఇట్లా.
ಕಡೆ ಬಂದ ಕಡೆ ಹುಡುಗರದೆ ಕಣ್ಣು
ఇలా ఏమిదా?
ಕಲೆ.
సో ఇంకా మేము మా ఒక రౌండ్ వెళ్ళేసి పాప ఇంకా బయట తిరగదామని బయట చాట్స్ తినడానికి వెళ్ళాము. సో ఇంకా చాట్స్ అంతా ముగించుకొని ఇంటికి వచ్చింది అయింది. సో మా ట్రిప్ అయితే చాలా చిన్న ట్రిప్ ఉండింది, దానివల్ల ఎక్కువ ఎంజాయ్ చేయలేదు. జస్ట్ 2 డేస్ అంతే ఉండింది. మళ్ళీ బయలుదేరేసాం కాబట్టి మేము ఇలా స్పెండ్ చేసాము. నేను ఎక్కువ వీడియోస్ అయితే తీయలేకపోయాను. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను అందరు. సో మీరందరూ మీ సిబ్లింగ్స్ డాటర్స్ కానీ సన్స్ కానీ వాళ్ళ జతలో ఇలాగే ఎంజాయ్ చేస్తారా అనేది కమెంట్ ద్వారా చెప్పండి. సో మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే కొత్త యూజర్స్ అయితే. See you all in the next video. Until then take care and bye bye.